మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! 12వ పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి. 12వ పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి.
పంపించు.
మున్సిపల్ కార్మికులకు వేతనాలు పెంచాలి.
వ్యాప్తంగా మున్సిపల్ కార్మిక సమస్యలపై ధర్నాలు, ప్రదర్శనలు పిలుపు మేరకు ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్ కానివ్వండి నాలుగు రోజు జంక్షన్ దాకా ప్రదర్శనకు వచ్చి ర్యాలీ చేశాం. సమస్యలు అనేది కాదు, గత కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు, అధికారంకి వస్తే మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అలాగే వయో పరిమితం 60 నుండి 60 సంవత్సరాలు పెంచుతామని చెప్పడం జరిగింది. ప్రధానంగా పర్మనెంట్ కార్మిక సమస్యలపై టీఏడిఏలు 12వ పిఆర్సీ ప్రకటించకుండా జీతాలు ఎలా పెరుగుతాయి? 12వ పిఆర్సీ ప్రకటించి ఆ జీతాలు కూడా, వాళ్ళ జీతాలు పెంచాలి. పెద్ద అలా చనిపోయిన కార్మిక కుటుంబాలకి ఉద్యోగులు ఎంత చెప్పి ఇంతవరకు చనిపోయిన కార్మిక కుటుంబాలు 2 సంవత్సరాలు అవుతున్నా సరే ఇంతవరకు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు. కేవలం రాజకీయ కక్ష పెట్టి అలా అవుతారు. కావున వెంటనే ఆ సమస్య పరిష్కారం చేయాలి. లేని ఎడల త్వరలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ముందే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. చనిపోయిన కుటుంబాలతో నిరాహార దీక్ష చేస్తాము. చేసిన తర్వాత ఆ రోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ముందు ధర్నా కూడా చేయడం కూడా జరుగుతుంది. ఈ విషయం ఆడ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, కమిషనర్ చెప్పడం జరిగింది, స్థానిక ఎమ్మెల్యేకు చెప్పడం జరిగింది, మొత్తం రాజకీయ అందరూ చెప్పడం జరిగింది. కావున ఇంతవరకు ఆ కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మున్సిపల్ కాదు ఈ పని తప్ప ఇంకో పని చేత కాదు, ఇంకో పని ఇవ్వరు. ఒకవేళ చేతి సరే ఇవ్వరు. కాబట్టి ఈ పనుల మీద కూడా పోటీ అయిపోతుంది. కాబట్టి కూటమి ఏది చెప్పిందో వాళ్ళ వారసులకే ఈ ఉద్యోగులు ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తాను. ఈ రోజు ఈ కార్యక్రమం ఇది కానీ తక్షణమే అమలు చేయకపోతే రాబోయే కాలంలో పోరాటం మరింత ఉధృతం చేస్తామని సిఐటియుగా తెలియపరుస్తున్నాం. మున్సిపల్ కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. సిఐటియు కామ్రేడ్, చిన్న విషయం.